జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మల్లాపూర్ మండల కేంద్రంలో భరతమాత కూడలి వద్ద కేంద్ర రాష్ట్రాల వైఫల్యంతో యూరియా తీవ్ర కొరత ఉండడంతో పంటలు నష్టంతో ఇబ్బంది పడుతున్న రైతులు బి.ఆర్.ఎస్ నాయకులు ధర్నాలో మాట్లాడుతున్న తోట శ్రీనివాస్, మండల అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీతో పాటు ప్రముఖ నాయకులు, మండలంలోని బి.ఆర్.ఎస్ నాయకులు, వివిధ గ్రామాల నుండి వచ్చిన కార్యకర్తలు ధర్నాలో పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ ప్రాంతానికైనా, ఏ మండలానికైనా యూరియా ఎక్కడ దొరకక రైతులు అధోగతి అవుతున్నారు. పంటలు వేసి నెల దాటిపోయినా యూరియా వెళ్దామంటే యూరియా దొరుకుతలేదు. రైతులకు పంట దిగుబడి వచ్చే ఛాన్స్ లేకుండా అయిపోయింది. రైతులు పెట్టుబడి ఆడాయిడ తెచ్చి పొలం నాట్లు వేసుకొని యూరియా దొరకక నానా తిప్పలు పడుతుండ్రు. గవర్నమెంట్ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండ్రు? పొద్దు మీద పోతుండా? ఎందుకు రైతులకు యూరియా సరఫరా చేస్తలేరు? గత ప్రభుత్వము ఎందుకు యూరియా సరఫరా చేసి వెంటనే మనకి ఇచ్చింది, ఇప్పుడు మీకు ఎందుకు సాధన అయితలేదు? కేంద్రం రాష్ట్రం రెండు నాటకాలు ఆడి మన తెలంగాణ ప్రజలను, తెలంగాణ రైతాంగాన్ని పూర్తిగా ధ్వంసం చేసేందుకే కుట్రలు పండుతున్నారు. ఖబర్దార్ బిడ్డ, రానున్న ఎలక్షన్లు ఏ పెట్టినా గానీ మీకు యూరియాతో పాటు గుణపాఠం చెప్తారు. రైతులు మంట మీద ఉన్నారు. ఏ వర్గాన్ని కూడా, ఏ వర్గం కూడా తృప్తిగా సంతృప్తిగా లేరు. అటు మహిళలను కానీ, ఇటు రైతులను కానీ, అటు యువకులను కానీ అందరినీ మోసం చేసిండ్రు. యువకులకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, రైతులకు 2500 పింఛన్ ఇస్తామన్నారు. ప్రతి మాట అబద్ధమే. రైతుకు రుణమాఫీ కాలేదు, రైతుకు 30% కూడా రుణమాఫీ కాలేదు. రుణమాఫీ అయిందని చెప్పి టీవీలలో సీఎం గారు కానీ, సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ చెప్పుకుంటా పబ్బం గడుపుతున్నారు బిడ్డ. ఖబర్దార్, ఏంటంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో మీకు ఓటుతోటి రైతులు కానీ, అన్ని వర్గాలు కానీ మీకు గుణపాఠం చెప్తానికి సిద్ధంగా ఉన్నారు. అటు కేంద్రం ఏమో నాటకం ఆడుతుంది, యూరియా పంపించినామంటుండు, పంపిస్తే కాగితాల ప్రకారంగా చూపియాలా. మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏంటంటే బంపర్ స్టాక్ పెట్టుకుంటుండే. ఎప్పుడు ఏప్రిల్ మేలా మనకు స్టాక్ అవసరం లేనప్పుడు తీసుకొచ్చి ఇక్కడ స్టాక్ పెట్టుకొని ఇప్పుడు రైతులకు అవసరాన్ని బట్టి ఆ స్టాక్ను విడుదల చేసి ఇంత రైతుల పట్ల కేసీఆర్ గారికి అంత ముందు చూపుతోటి పనిచేసిండు. మీకేమైంది? ఈ చూపు లేదు. ఏమున్నా దోసుకుందాం, తిందాం, రైతులకు ఇబ్బంది పెడదామని మీరు నాటకాలు చేస్తుండ్రు. కంపల్సరీ మీకు రాను రోజు బుద్ధి చెప్తారు ఈ రైతులు. జై తెలంగాణ! యూరియా వెంటనే, యూరియా వెంటనే
కావాలి, కావాలి. యూరియా కొరతని తీవ్రంగా రైతాంగం ఖండిస్తున్నాం. యావత్ రైతాంగం తెలంగాణలోనే చాలా సీరియస్గా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. మరి ఎందుకు ఇంత మొద్దు నిద్ర వహిస్తుందో టీఆర్ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, స్టేట్లో సెంటర్లో బీజేపీ కానీ ఎంతసేపు పేపర్కు ప్రకటనలకే సరిపోతుంది తప్ప రైతాంగాన్ని ఆదుకుందామని ఏ ఒక్క సంబంధిత శాఖ మినిస్టర్కు లేదు, సీఎంకు లేదు. ఇప్పటికీ యూరియా మీద రివ్యూ మీటింగ్ పెట్టినా లేడు సీఎం అంటే అంత అసమర్థ సీఎంని నిజంగా చెప్తున్నా, మన జీవితంలో చూడమనుకుంటున్నా. ముందు చూపుతాను కేసీఆర్ గతంలో 4 నెలలు 5 నెలలనే యూరియా స్టాక్ పెట్టి మనకి ఎప్పుడైతే రైతులకు ఎప్పుడు అవసరం పడితే అప్పుడు ఇక్కడ లేదనుకుంటా 9-10 సంవత్సరాలు రైతాంగానికి ఎంత అవసరం పడితే అంత యూరియాని సప్లై చేసి, అలాగే ఈ రైతుకి ఇప్పుడు రైతు పెట్టుబడి ఎప్పుడు ఇవ్వాలా?
ఏసంగి కానీ వానాకాలం కానీ జూన్ నెలలో ఐదో నెలల రైతు బంధు ఇస్తుండే, 12 నెలల రైతు బంధు ఇస్తుండే. ఇప్పటి వరకు ఒక సోయి లేదు. 2 సార్లు ఎగదెంగిండు 20 నెలల్ని రైతు బంధు ఎగదెంగి ఇంతకు 3 ఎకరాలకు ఇచ్చి ఇప్పుడు లాస్ట్ స్థానిక సంస్థలు వస్తున్నాయని చెప్పి ప్రతి వానికి ఇస్తా అని చెప్పి ప్రతి వానికి ఇచ్చేసి తప్ప 2 సార్లు ఎగదెంగి 20 నెలలు 11 టర్ములు 11 దాబాలు ఇచ్చిండు రైతు బంధు మా కేసీఆర్ గారు. మా కేసీఆర్ గారి ముందు చూపుతో చేసిన కనుక మీ రేవంత్ రెడ్డికి ఇప్పటికైనా సిగ్గుశరం ఉంటే ఇప్పుడైనా చెప్తున్నా, రైతాంగాన్ని ఆదుకొని మా క్షమాపణ చెప్పాలని చెప్పి బేషరతుగా డిమాండ్ చేస్తున్నాం రైతాంగం తరఫున.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ నాయకత్వం.
లేపడానికి అయితే మీకు సహకరిస్తాం. వ్యవసాయ అధికారికి రమ్మనండి, మాకు చెప్పమనండి, ఆన్సర్ చెప్పమనండి.
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సాగరన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కేసీఆర్ గారి నాయకత్వం,
రైతులకు యాక్ట్ ఎక్కండి.
జై జవాన్! జై జవాన్! జై జవాన్!
వాళ్ళకి తెలుస్తుంది కదా మా యూరియా మరి.